అబ్జర్వ్ చేసినట్టయితే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కీళ్ళవాతం చాలా తక్కువ మందిలో వచ్చింది. ఎస్పెషల్లీ ఇది లేడీస్లో ఎక్కువగా ఉంటుంది. లేడీస్లో రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే బ్లడ్ యొక్క హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువగా ఉండటం, ఆర్బీసీ తక్కువగా ఉండటం. దీన్ని ఎస్పెషల్లీ దీన్ని ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండటం వల్ల వచ్చే వ్యాధిగా చెప్తారు. ఈ ఈ లక్షణాలు ఉన్నోళ్ళు మూవ్ చేయలేరు, వాపులు వస్తాయి, ప్రతి జాయింట్లో వాపు వస్తుంది, కదలలేరు, లేదా రిస్ట్లో ప్రాబ్లం ఉంటుంది, బోన్లో ప్రాబ్లం, షోల్డర్లో ప్రాబ్లం ఉంటుంది, జాయింట్స్లో ప్రాబ్లం ఉంటుంది, యాంకిల్లో ప్రాబ్లం ఉంటుంది, ప్రతి ఒక్క కీలు నొస్తుంది. దీనికి మనం కప్పింగ్ విధానాన్ని ద్వారా ట్రీట్మెంట్ చేస్తాం. కప్పింగ్ అనేది ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంది, ఏ విధంగా ఇమ్యూనిటీ పెరుగుతుంది అనేది చూసుకున్నట్టయితే దీంట్లో లంగ్స్ లేదా లివర్ ఈ పాయింట్స్ ఉంటాయి, కిడ్నీ పాయింట్స్ ఉంటాయి, ఇమ్యూనిటీ బూస్ట్ చేసే పాయింట్స్ ఉంటాయి, బ్లడ్ ని బూస్ట్ చేసే పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ పెట్టడం జరుగుతుంది. ఎక్కడెక్కడైతే పెయిన్ ఉందో, ఎక్కడైతే స్వెల్లింగ్ ఉందో అక్కడ కప్స్ ప్లేస్ చేసి అక్కడ ఇన్సిషన్ తీసుకొని అక్కడ మనం కప్పింగ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే కప్పింగ్ చేస్తామో అక్కడ ఉన్న ఇంప్యూర్ బ్లడ్ వచ్చింది, అది కూడా థిక్ బ్లాక్ కలర్ లో వచ్చింది. ఎందుకంటే అక్కడ పూర్ బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్ గా ఉండదు, అందుకే స్టిఫ్నెస్ ఉంటుంది. అది బాగా స్టిఫ్నెస్ ఉంటుంది కాబట్టి మూమెంట్ ఉండదు కాబట్టి చాలా పెయిన్ ఉంటుంది. దీనికి మనం కప్పింగ్ చేసినప్పుడు ఎప్పుడైతే ఆ వేస్టేజ్ బయటకు వస్తుందో ఆటోమేటిక్గా బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది కాబట్టి పెయిన్ ఫ్రీ అవుతుంది, మజిల్ ఫ్రీ అవుతుంది, జాయింట్స్ ఫ్రీ అవుతాయి. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇమ్యూనిటీ పెరగడం కోసం మనం ఆయుర్వేదాలో మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది, న్యాచురల్ సప్లిమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది, న్యాచురల్ ఫుడ్స్ కూడా సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు, ఏం తినాలి, ఏం తినకూడదు అనే సజెషన్ చేస్తాం. ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలని మనం సజెషన్ చేస్తాం. దీని ద్వారా రుమటాయిడ్ ఆర్థరైటిస్ నుంచి మనం త్వరగా రికవరీ కావచ్చు.